కుండలముల గురించి చెప్తున్నారండి. 59వ శ్లోకంలో కపోలముల నెపముతో అక్కడ కూడా చెవి కుండలములు వర్ణించారు. కానీ ఆ ముందు శ్లోకంలో కపోలములు ప్రాధాన్యం, చెక్కిళ్ళు. ఇక్కడ చెవి కుండలములు ప్రధానమండి. ఇక్కడ ముందర విజువలైజేషన్ చేసుకుందాం. అమ్మవారు ఎక్కడ ఉన్నారు? సుధాసాగరం, అమృత సాగరంలో ఉన్నారు. మణిద్వీపం, ఆ ద్వీపం చుట్టూత చక్కగా కడిమి వృక్షాలతో, కదంబ వృక్షాలతో కూడి ఉన్నది. అందులో చింతామణి గృహంలో మహారాణి ఆవిడ. అందులో శ్రీమాత, శ్రీ మహారాణి, శ్రీమత్ సింహాసనేశ్వరి అన్నారు. అందుకని ఆసనమేంటి? పంచబ్రహ్మాసన స్థిత. ఆసనమేమో బ్రహ్మ, విష్ణు, రుద్రుడు, మహేశ్వరుడు, సదాశివుడు ఆసనాన్ని మోస్తూ ఉండగా అమ్మవారు ఆసీనురాలై ఉన్నదన్నమాట. ఆ కొలువులో చింతామణి గృహంలో ఎప్పుడూ కూడా చక్కటి పారాయణలు, వేదఘోష, విషయాల గురించి చర్చ జరుగుతూ ఉంటుందండి. అయితే ఒకరోజు సరస్వతీదేవి చక్కటి ఆలాపన చేస్తుందంట. పరమశివుని యొక్క చరిత్ర, పరమశివుని యొక్క లీలలు, ఆయన రూప లావణ్యాలు అన్ని చక్కగా గానం చేస్తుందంట. ఇది మనం విజువలైజేషన్ చేసుకోవాలండి. అయితే అలా చేస్తూ ఉంటే అట అమ్మవారు ఆమోదం పలుకుతున్నట్టుగా చక్కగా శిరస్సు ఊపి వింటున్నారన్నమాట. ఉదాహరణకి మనం కూడా చూడండి, ఏదైనా చక్కటి సంగీత కార్యక్రమం వస్తున్నా, ఏదైనా వీణ వాయిద్యం కానీ వయోలిన్ కానీ వస్తూ ఉంటే మనం చక్కగా తల ఊపుతూ వింటూ ఉంటాం కదా. అదే రకంగా అమ్మవారి నుంచే మనకి పునికి పుచ్చుకున్నాం ఇవల్ల. అమ్మ ఆమోదం కొద్దీ తల ఊపుతుందన్నమాట. దానికి తగ్గట్టుగా లయబద్ధంగా చెవి కుండలములు కూడా ఊగుతున్నాయంట అండి. అవి ఏమని శబ్దం చేస్తున్నాయి? ఓం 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 అని అంటున్నాయంట ఆ చెవి కుండలములు. తారహ అంటే ప్రణవం, ఓంకారం. అవి మనల్ని తరింపచేసి క్రమక్రమంగా మోక్షాన్ని కలుగజేసేది ప్రణవ మంత్రం. ఆ శబ్దం వస్తున్నాయంట చెవి కుండలములు. అంటే చెవి కుండలములు కూడా ఆమోదం తెలుపుతున్నాయి. ఇప్పుడు అర్థం పరంగా శ్లోకంలో చూద్దాం. సరస్వత్యాహ సూక్తి, సరస్వతీదేవి చక్కటి స్తోత్ర పారాయణం చేస్తుందంట. రెండు విశేషణాలు చెప్పారండి దీనికి, అమృతలహరి, కౌశలహరి. అమృతలహరి అంటే ఆ స్తోత్ర పారాయణం సుధా ప్రవాహంలాగా ఉంది అంట, అమృత ప్రవాహంలాగా ఉంది అంట. మరి కౌశలహరి అని అన్నారు కదా, అదేమిటి అంటే మార్ధవంతో, సౌభాగ్యంతో, మృదుత్వంతో మంగళకరంగా ఉన్నది అని చెప్తున్నారు. ఇవి రెండు అమ్మవారు గ్రోలుతోందండి. ఎలాగా? పిబంతా శర్వాణి శ్రవణ చులుకాభ్యామ విరలం. అమ్మ యొక్క పేరు ఇక్కడ శర్వాణి, శర్వుని యొక్క భార్య శర్వాణి, భవుని యొక్క భార్య భవాని, శంకరుని యొక్క భార్య శాంకరి. శర్వాణి అంటే లయకారకురాలు. అమ్మవారు గ్రోలుతోందంట. దేనితో? చెవులు అనే దోసిళ్లతో. ఉదాహరణకి చెప్తానండి, పూర్వకాలంలో మనము ఎవరికైనా మంచినీళ్ళు పోస్తూ ఉంటే వాళ్ళ దగ్గర వాటర్ బాటిల్ కానీ గ్లాస్ కానీ లేదనుకోండి, వాళ్ళు ఇలా రెండు చేతులు దోసిలిలాగా పట్టుకొని వాళ్ళు గ్రోలుతూ ఉండేవారు కదండి. ఈ రకంగా అమ్మ ఈ చెవులని దోసిల్లుగా చేసుకొని దోసిళ్లతో గ్రోలుతోందన్నమాట. ఆ అమృత ప్రవాహాన్ని, ఆనంద ప్రవాహాన్ని సరస్వతీదేవి చేస్తున్న ఈ స్తోత్ర గానాలు అది మళ్ళీ ఎలా ఉంది? అవిరళం, ఏ రకంగా గ్యాప్ లేకుండా కంటిన్యూస్ గా గ్రోలుతోందనమాట. చమత్కార శ్లాఘ చలిత శిరస కుండలగను. అమ్మ ఆమోదం తెలుపుతోందంట. చలిత శిరస అంటే తల ఊపుతూ మాట్లాడకుండా అబ్బా చాలా బాగుంది అన్నట్టుగా చక్కగా ఆమోదాన్ని తెలుపుతుందంట. దానితో కుండలగను తల ఊపుతున్నప్పుడు ఆ చెవి కమ్మలు కూడా ఊగుతున్నాయట. ఝునత్కారై స్తారైహి అంటే ఓం ఓం అని చప్పుడు చేస్తున్నాయంట ఆ కుండలములు. ప్రతివచన మాచష్ట ఇవతే, అవి కూడా ఆమోదం తెలుపుతున్నట్టుగా ఉన్నాయంట ఆ శబ్దం కూడా. అలా చెప్తున్నారండి ఈ శ్లోకంలో. ఇంకా అండి ఇంకేదన్నా శ్లోకం డౌట్ ఉందా? ఇంకేమన్నా డౌట్స్ ఉన్నాయా?